అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, kumbakonam copper and brass shop, Vijayawada నుంచి. సిగ్నేచర్ కలెక్షన్స్, డోర్ హ్యాండిల్ కలెక్షన్లో చాలా చాలా సిగ్నేచర్ మోడల్స్ ఉన్నాయి. అవన్నీ చూపిస్తున్నాను ఇప్పుడు మీకు. సో ఇది వచ్చేటప్పటికి డోమ్ వచ్చేటప్పటికి మీకు రెయిన్బో అంటే మనకి చూడటానికి రెయిన్బో షేప్తో వస్తున్న బ్రాస్లో అనమాట. ఇది పూర్తిగా ల్యాకెట్లో వస్తుంది. సో చూడటానికి రెయిన్బోస్ లాగా ఉంటాయి మనకి సరౌండింగ్ హాఫ్ మూన్ షేప్లో వచ్చి. సో అలాగే ఇది వచ్చేటప్పటికి మన 6 ఇంచెస్లో వస్తుందండి. తర్వాత ఇంకోటి వచ్చేటప్పటికి ఫ్లోరా ఎంబోజింగ్ డిజైన్తో వస్తుందన్నమాట, ఫ్లవర్ డిజైనింగ్తో. సో అటు ఇటు క్వైట్ ఆపోజిట్లో మనకి గొళ్ళాల్లాగా అంటే నాడాల్లాగా ఉండేవి క్వైట్ ఆపోజిట్లో వస్తున్నాయి. ఇటు రెండు నాడాలు, ఆపోజిట్లో రెండు నాడాలు, ఇలా డిజైన్ వచ్చి దాని కింద మీకు దాని కింద వచ్చేటప్పటికి మీకు కింద కింద డైమండ్ షేపుల్లో కూడా ఇక్కడ డిజైన్స్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఇది కూడా మీకు ఇక్కడ వచ్చేటప్పటికి మనకి మ్యాటీ గోల్డ్ వస్తుందన్నమాట. తర్వాత ఇక్కడ వచ్చేటప్పటికి ఏంటంటే మీకు మధ్యలో వచ్చేటప్పటికి బ్లాక్ ల్యాకడ్ వస్తుంది. సో దీనివల్ల మీకు ఏంటంటే డిజైనింగ్ కూడా చాలా చాలా బాగుంటుంది. లోతు కూడా చాలా చాలా అంటే ఒక అంగుళం పైనే లోతు కూడా వస్తుంది మీకు. ఇదొక డిజైన్. నెక్స్ట్ మీకు చూపిస్తున్న డిజైన్ వచ్చేటప్పటికి అటు ఇటు హంసలు ఎగురుతున్నట్టు వస్తున్నాయి. సో ఇది కూడా సిగ్నేచర్ కలెక్షన్లో చాలా ఎక్స్క్లూజివ్ అనమాట. సో దేనికి దానికి కాంపిటీషన్గా ఉంటే ఇవన్నీ కూడా మీకు 6 ఇంచెస్లో వస్తున్నాయి. తర్వాత ఇంకో మోడల్ ఉంది చూడండి. ఇది వచ్చేటప్పటికి మనకి త్రికోణ ఆకారంలో అంటే ఇది రెయిన్బో అంటే మనకి క్లౌడ్స్ ఉంటాయి కదా, క్లౌడ్ షేప్లో వస్తున్న మోడల్ అనమాట. సో ఇది బ్యాక్ సైడ్ మెష్ డిజైన్ కూడా వస్తుంది. ఇది ఈ మెష్ అనేది మీకు కనిపిస్తుంది, క్లౌడ్ షేప్లో వస్తున్న మోడల్ అనమాట ఇది. తర్వాత ఇంకో మోడల్ ఉంది. ఇది వచ్చేటప్పటికి మీకు చుట్టూ వచ్చేటప్పటికి గ్రిల్స్ లాగా వచ్చి గ్రిల్స్ లాగా వస్తున్న డిజైన్. సో ఇది బ్యాక్ సైడ్ వ్యూ, ఇది ఫ్రంట్ సైడ్ వ్యూ. చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటాయి, పట్టుకోవడానికి కూడా చాలా చాలా అందంగా ఉంటాయి, లగ్జరీగా ఉంటాయి, హై డ్యూరబిలిటీతో వస్తున్నాయి అనమాట. సో ఇది వచ్చేటప్పటికి 8 ఇంచెస్లో వస్తున్న హ్యాండిల్ మీకు. సో ఇది 8 ఇంచెస్లో వస్తున్న మోడల్. అలాగే చుట్టూతో కూడా మనకి ఆ డైమండ్ షేప్ ఆకారం అనేది ఇందులో ఇవ్వటం జరుగుతుంది. సో ఇది కూడా ఒక కలెక్షన్. ఇవన్నీ కూడా మనకి సిగ్నేచర్ కలెక్షన్స్లో వస్తున్న మోడల్స్. అలాగే డోర్ హ్యాండిల్స్ ఎవరైతే పూజా రూమ్ కానీ మెయిన్ డోర్ హ్యాండిల్స్ కానీ ఎవరైతే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారో ప్రత్యేకంగా వాళ్ళ కోసం చూపిస్తున్న కలెక్షన్ అండి. ఇంకోటి ప్లస్ అది కాక వీటికి లో మెయింటెనెన్స్ ఉంటాయి, హై డ్యూరబిలిటీ ఉంటాయి, సాలిడ్ లుక్ ఉంటాయి, మోర్ యాంబియన్స్ వస్తాయి. ముందు ఎవరైనా వస్తే డోర్ నాక్ చేస్తారు, కాలింగ్ బెల్ కొడతారు, లేదంటే మెయిన్ డోర్ పట్టుకుంటారు. సో దాని దగ్గరే మన ఒక టేస్ట్ అనేది బయటకు వచ్చేస్తుంది అనమాట. సో డోర్ హ్యాండిల్స్కి అంత ఇంపార్టెన్స్ ఉంది మన ఇంట్లో కానీ, ఆఫీసెస్ కానీ, షోరూమ్స్ కానీ, హోటల్స్ కానీ, ఎవ్రీథింగ్.